శ్రీ saibaba జీవితం అధ్యాయము 1, part 2. saibaba నామ, రూప, కుల, మత, వయోభేదాలకు అతీతులు, సర్వవ్యాపియైన ఆత్మయేనని స్పష్టమవుతుంది. ఆయన వయస్సు అపారమని తెల్పే ఆధారాలెన్నో ఉన్నాయి. అక్కల్కోటలో దత్తావతారంగా ప్రసిద్ధికెక్కిన శ్రీస్వామి సమర్థ నిర్యాణం చెందబోతూ కన్నీరు కారుస్తున్న భక్తునితో, షిరిడీలో నా అవతారమూర్తి నీకు లభిస్తారు, ఆయనను సేవించు, నీకే కొరత ఉండదు అని చెప్పారు. saibaba కూడా ఎందరో భక్తులకు అందుకు తగిన అనుభవమిచ్చారని మీరు చదువబోతారు. అంటే akalkota swamy సాయి అన్నమాట. ఈ ఇద్దరూ సమకాలికులవడం ఒక అంతుబట్టని దైవలీల. అంటే ఆ స్వామి వయస్సు, పుట్టుపూర్వోత్తరాలే సాయి యొక్క వృత్తాంతమన్నమాట. ఆ స్వామి వయస్సు వందల ఏండ్లు. ఆయన రెండవ దత్తావతారమైన శ్రీ నరసింహ సరస్వతియే. అంటే వారికి పూర్వావతారమైన శ్రీపాద శ్రీవల్లభులే. అంటే స్వయంగా సనాతనుడైన దత్త స్వామియే అన్నమాట. ఆయనెందరికో అటువంటి దివ్యదర్శనాలు ఇచ్చారు. అంతేగాదు, ప్రొఫెసరు బాలకృష్ణ ఉపాసని శాస్త్రి ఒకప్పుడు ఋషికేశ్ తపోవనము వెళ్ళినప్పుడు అక్కడ అపారమైన వయస్సు గల ఒక సాధువును దర్శించాడు. తర్వాత చాలా కాలానికి అతడు సాయిని దర్శించినప్పుడు ఆ తపోవన సాధువు తామేనని ఆయన నిరూపించారు. అంటే సాయి వయస్సుగూడా అపారమే గదా. అలానే రాజ్యం కోల్పోయి తిరుగుతున్న హుమాయూన్కు తమ ఆశీస్సుల వల్లనే అక్బర్ చక్రవర్తి పుట్టాడని, ఆ ముందటి జన్మలో తపస్సు చేసిన ముకుంద బ్రహ్మచారే అలా జన్మించాడని సాయి ఒక భక్తునితో చెప్పారు. తాము గతంలో కబీరునన్నారు. రామాయణ, భాగవతకాలంలో గూడ తామున్నా మని ఆయన చెప్పారు. ఈయన జన్మించిన మాట నిజమే అయితే నాటికే ఆయన పూర్ణుడైన జ్ఞానియని ఆయనయే ఒకసారి ఇలా సూచించారు. నేను పుట్టినప్పుడు తనకు కొడుకు పుట్టాడని మా అమ్మ ఎంతగానో పొంగపోవడం చూచి నేను ఆశ్చర్యపోయాను. ఆమె నన్ను కన్నదెప్పుడు? అసలు నాకు జననమున్నదా? నేను అంతకు ముందులేనా? ఇంత మాత్రానికే ఈమె పొంగపోతున్నదేమిటి అనుకొన్నాను. ఈ వింత బాలుడు కొంతకాలానికి అకస్మాత్తుగా ఎక్కడికో వెళ్ళిపోయి సుమారొక సంవత్సరము తర్వాత shiridi చేరి అక్కడే ఉండిపోయారు. ఈ మధ్య కాలంలో ఆయన ఎక్కడకు వెళ్లారో, ఏమి చేశారో ఎవరికీ తెలియదు. ఆ కాలంలో తాము విస్తారంగా దేశ సంచారం చేశామని కొంతకాలం అలీ అను ముస్లిం మహాత్ముని దగ్గర, తర్వాత రహటాలోని చావడిలోనూ ఉన్నామని కుసాల్ భావు అనే భక్తునితో సాయియే చెబితే అతడు చంద్రభాన్ సేరు చెప్పాడు. ఆ కాలంలో దౌలుసేచ్ ఆయనను చూచాడటగూడా. ఈ అలీగారి చిత్రపటం 1918 తర్వాత గూడా అహ్మద్ నగర్లోని రహటేకర్ వాడాలో ఉండేది. తర్వాత తాము అహ్మద్ నగర్ నుండి రహటా వచ్చి కొంతకాలానికి shiridi చేరామని శ్రీ సాయి కుసాల్రావుకు చెప్పారు. మరొకప్పుడు శ్రీమతి కాశీబాయి కనీత్కర్ అనే భక్తురాలితో శ్రీ సఖారాం మహారాజ్ అంగోన్ కవాడ్ అనే గొప్ప సాధువుతో కలసి కొంతకాలమున్నామని, ఆయన తమ గురుబంధువని, అక్కడ ఆయనతో కలసి ఒక మామిడి మొక్క నాటామని బాబా చెప్పారు.
జోగ్ అనే భక్తుడు ఈ ఇద్దరినీ దర్శిస్తుండేవాడు. ఒకసారి జోగ్ అంగోన్క్వడ్లోని ఆ మామిడి చెట్టుకాయ కోసి shiridi కి తీసుకువెళ్లాడు. కాని అది పచ్చిదని దారిలో 2 మామిడి పండ్లు కొని అతడు బాబాకు సమర్పించాడు. బాబా ఆ స్వీకరించక ఆ మొదటి కాయనే కోరి తీసుకున్నారు. దానిని చూడగానే ఆనంద భాష్పాలతో ఆయన కళ్ళు నిండాయి. దానిని అటూ ఇటూ త్రిప్పిచూచి, ఇది ఇంకా పండలేదు అన్నారు. ఓనన్నాడు జోగ్. సాయి మరి కొద్దిసేపు దానిని తదేకంగా చూచి దానిని కోయించి భక్తులందరికీ పెట్టించారు. అదెంతో మధురంగా ఉండడం చూచి అందరూ ఆశ్చర్యపోయారు. రెండవసారి shiridi చేరేనాటికేవారు పరిపూర్ణులని తెలిపే సంఘటన ఒకటి సాయికి ప్రత్యక్ష భక్తుడైన దామోదర్ రాస్నేగారి కుమారుడు నానా సాహెబ్ రాన్నే రచయిత నాకు చెప్పారు. ఈయన శ్రీగాడ్డి మహారాజ్ అనే మహాత్మునికి తన ఇంట ఆతిథ్యమిచ్చి వారి గురు సేవ గురించి అడిగితే ఆయనిలా చెప్పారట. మేము సామాన్యంగా ఆ వృత్తాంతము ఎవ్వరికీ చెప్పము. మా తల్లిదండ్రులు చాకలివారు. సేవ్ పతర్డి అనే ఊళ్ళో ఒక బట్టల దుకాణంలో పనిచేసేవాణ్ణి. ఒకరోజు దివ్యవర్చస్సు గల ఫకీరొకరు ఆ గ్రామానికి వచ్చారు. ఆయన సేలు మాన్వత్ నుండి వచ్చారట. ఆయన ముస్లిమన్న భావంతో ఎవరూ భిక్ష వేయలేదు. మా దుకాణంలో గూడా యజమాని లేదు పొమ్మన్నారు. నాకు ఆయనను చూస్తూనే భిక్ష వేయాలనిపించి పరుగున పోయి రొట్టెలు కూర తెచ్చేసరికి ఆయన వెళ్ళిపోయారు. నేను ఆయనను వెతుకుతూ పోయేసరికి ఆయన ఒక ఏకాంత స్థలములో కూర్చుని చేనులోని జొన్న కంకులు కోసుకుని తింటున్నారు. నన్ను చూచి కోపంతో, నీవిక్కడికి ఎందుకొచ్చావ్ అని గర్జించారు. మీకెవరూ భిక్ష వేయలేదని గమనించి ఇంటినుంచి భిక్ష తెచ్చాను అన్నాను. ఓహో, నేనేమి కోరితే అదిస్తావా ఏం అని ఎత్తిపొడుపుగా అన్నారు. నా దగ్గర లేని డబ్బు తప్ప మీరేమి కోరినా ఇస్తాను అన్నాను. అయితే నీ ప్రాణమివ్వు అన్నారు పంతంగా. అది నేనివ్వగలిగింది కాదు, మీరే తీసుకోండి. నాకీ జీవితమంటే విరక్తి పుట్టింది అన్నాను. ఆ ఫకీరు నవ్వి నా తలపై చేయిపెట్టి ఆశీర్వదించారు. వెంటనే నా హృదయంలో చెప్పలేని మార్పు వచ్చింది. వారి సన్నిధి తప్ప మరేమీ కావాలనిపించలేదు. వారికి భిక్ష ఇచ్చాక ఇంటికి వెళ్ళి నాకొక గొప్ప గురువు దొరికారని, నేనిక సంసారంలో జీవించలేనని చెప్పి వేగంగా ఆ ఫకీరు వద్దకు చేరుకున్నాను. ఆయన నన్ను చూస్తూనే ఉగ్రులై, దుష్టుడా, నీకిచ్చింది చాలక ఇంకా పీడించుకు తినాలని వచ్చావే అని గద్దించి ఆ ప్రక్కనున్న శ్మశానంలోకి వెళ్లారు. నేను మిమ్మల్ని విడిచి బ్రతుకలేను అంటూ వారిననుసరించాను. అక్కడొక సమాధి ప్రక్కగుంట త్రవ్వి అందులో 2 కుండలు నీరు పోయమన్నారు. నేను అలానే చేశాను. ఆయన ఆ నీరు 3 దోసిళ్లు త్రాగ నన్ను త్రాగమన్నారు. అవి త్రాగగానే నాకు చాలాసేపు బాహ్యస్మృతి లేకుండా పోయింది. నాకు స్పృహ వచ్చేసరికి ఆయన ఏటో వెళ్ళిపోయారు. నేను ఆయనకోసం చాలాకాలం వెదకి చివరకు షిరిడీలోని మసీదుకు చేరాను. లోపల తెరలు దించి ఉన్నాయి. అచ్చట ఫకీరు స్నానం చేస్తున్నారు. నేను తెర పైకెత్తి చూచాను. నన్ననుగ్రహించిన ఫకీరే ఆయన. నన్ను చూస్తూనే పట్టరాని కోపంతో ఆయన, లంజకొడకా, ఇప్పటికే నా రక్తమాంసాలు పీక్కుతిన్నావ్, ఎముకలు గూడా తినాలని వచ్చావట్రా అని ఒక ఇటుక విసిరారు. అది నా నొసట తగలి నెత్తురు కారింది. మరుక్షణమే ప్రేమగా ఆయన, నిన్ను పూర్ణంగా అనుగ్రహించాను.
భగవంతుని అనుగ్రహం నీకెప్పుడు ఉంటుంది, నిన్నందరూ దైవంగా కొలుస్తారు. ఇక నావెంట తిరుగవద్దు అన్నారు. కొంతకాలానికి ఆయనే శ్రీగాడ్డి మహారాజ్గా లోకపూజ్యులై ఎన్నో ధర్మశాలలు, పాఠశాలలు స్థాపించారు. వీరు సంకీర్తన చేస్తుంటే వేలాది భక్తులు చేరేవారు. ఆయన 1927 ప్రాంతంలో తమ భక్తులతో కలిసి సంకీర్తన చేస్తూ shiridi చేరారు. మధ్యలో ఆయన, నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను అని కేకలు వేస్తున్నారు. భక్తులతో కలసి ఆయనగూడా shiridi వీధులు చిమ్మి తర్వాత సమాధి మందిరానికి ఉత్తరాన సంకీర్తన చేశారు. చివరకు భక్తులతో, ఇదే మన ఆఖరి కలయిక అని చెప్పి వెంటనే లేచి కాలి నడకన నర్మదా తీరంలోని బధోచ్ చేరి అక్కడే మహాసమాధి చెందారు. అంటే సాయి మరలా shiridi చేరేనాటికే సమర్థుడైన సద్గురువన్నమాట. తర్వాత సాయి ఆ ప్రాంతంలోని యవల, పుంతంబా వంటి గ్రామాలలో పర్యటించారు. ఆయన పుంతంబాలో శ్రీ గంగధర్ బాబా అనే సాధువును కలిశారు. మీరు మహనీయులు, నా వద్దకు రావడమేమిటి? నేను కేవలం మేకలు కాచేవాణ్ణి. మీరో సింహాలను, ఏనుగులను శాసించగలరు అన్నారు గంగర్. సాయి నవ్వి వెళ్ళిపోయారని పుంతంబాకు చెందిన ఒక వృద్ధుడు చెప్పాడు.